తీసుకొచ్చేలాగా ఉన్నారు. అలాంటి పరిస్థితులన్నీ ఏర్పడుతున్నాయి రాష్ట్రంలో. సో ఇది సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు పోరుబాట, వీళ్ళేమో కూటమిలోనేమో కుమ్ములాట, కూటమిలోనే కుమ్ములాట. ఈ రోజు రేపు హెడ్డింగ్ చూడండి, Raghurama వర్సెస్ పవన్ కళ్యాణ్. ఏం జరుగుతుంది? రఘురామ పవన్ కళ్యాణ్ గారేమో ఒక డిఎస్పీ మీద పలానా విధంగా ఆరోపణలు వచ్చాయని ఆయన చెప్తారు. అక్కడే ఆ పక్కన ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన డిప్యూటీ స్పీకర్ గా ఉన్నారు, ఆయనేమో అబ్బాయి ఇక్కడ ఏం లేదు, ఆ డిఎస్పీకి సచ్చరితుడు అని చెప్పి ఆయన ఒక సర్టిఫికేట్ ఇస్తారు. సరే ఇస్తే ఇచ్చారు, దాన్ని మళ్ళీ మంత్రి పార్థసారథి ఐడెంటిఫై చేస్తారు. ఏంటిది అసలు, ఏం జరుగుతుంది అసలు కూటమిలో ఏం జరుగుతుంది? ఇది కదా జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు మీదకి బలవంతం లాక్కొచ్చే వ్యవహారం. ఇప్పుడు ఒక కమిటీ ఇదేదో వాళ్ళ మీద ఎంక్వైరీ చేశారు, హోమ్ శాఖ ఎంక్వైరీ చేస్తే అప్పటిదాకా ఆగాలి కదా. ఆగకుండా ముందు రఘురామకృష్ణరాజు గారి క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పి పార్థసారథి గారు చెప్పడం ఏంటండి? అంటే మీరు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వెళ్తున్నట్లాగా అనిపించట్లేదా? కూటమిలో కుమ్ములాటల్లాగా అనిపించట్లేదా ఇదంతా? ఇప్పుడు దానివల్ల కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం వస్తుంది. అసెంబ్లీలో బాలకృష్ణ గారు, చిరంజీవి గారు మాట్లాడడం వల్ల అవకాశం రాలేదా? వైసీపీ వాళ్ళు మాట్లాడడం కానీ లేదంటే కూటమిలో ఇబ్బందులు ఉన్నాయని మాటలు అప్పుడు ఎలా వచ్చినాయి? కాబట్టి అవకాశం ఎవరిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి రావడానికి అవకాశం ఎవరిస్తున్నారు? మీరు ఇస్తున్నారు. మొన్న కమ్మ వర్సెస్ కాపు అనేది ఎందుకు వచ్చింది? అది మామూలుగా ఎవరో ఇద్దరి మధ్య జరిగిన వ్యవహారం, విషయం అయితే పెద్ద విషయం, కానీ అది కాపు వర్సెస్ కమ్మ ఎందుకైంది? వెంటనే దాన్ని సరైన విధంగా అడ్రస్ చేయడం పోవడం వల్ల కదా. ఇప్పుడు దానివల్ల పవన్ కళ్యాణ్ గారు సీరియస్ గా రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది, మీరు పెద్ద పెద్ద దాని మీద ఎంక్వైరీ చేయాల్సి వచ్చింది, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఓకే అంతా పర్ఫెక్ట్ గా జరిగింది. కానీ కమ్మ వర్సెస్ కాపు అనే దాకా వచ్చేదాకా మీరు ఎందుకు కళ్ళు మూసుకుని ఊరుకున్నారు కూటమి ప్రభుత్వం? ఒక చిన్న ఎక్కడో జరిగిన సంఘటన కమ్మ వర్సెస్ కాపు లేదంటే పవన్ కళ్యాణ్ వర్సెస్ తెలుగుదేశం అన్నట్లాగా వచ్చేసేదాకా ఎందుకు మీరు నిర్లక్ష్యం చేశారు? మీరు చేసిన తప్పులు కదా. గూగుల్ డేటా సెంటర్ అని చెప్పి చాలా బాగా చెప్తున్నారు, అందరం సంతోషించాం. ఇప్పుడు ఆ గూగుల్ డేటా సెంటర్ కి మీరు సింహాచలం దేవస్థానం భూములు ఇస్తున్నారని చెప్పి ఒక ప్రధానమైన టీవీ ఛానల్లో వార్త వచ్చింది. దాని మీద ఇప్పుడు దాకా క్లారిటీ లేదు. ఇప్పుడు మన మిత్రుడన్న తెలుగుదేశం మిత్రుడు ఏమన్నా క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అసలు సింహాచలం దేవస్థానం భూములు మీరు ఎందుకు ఇస్తున్నారు? గతంలో మీరు ఏం మాట్లాడారు? మాన్సాస్ విషయంలో ఏం మాట్లాడారు మీరు? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్కడెక్కడో ఢిల్లీ నుంచి ఒక ఆవిడ తీసుకొచ్చి మాన్సాస్ని భ్రష్టు పట్టించేసి అని మాట్లాడారు. ఇప్పుడు సింహాచలం దేవస్థానం భూములు మీరు ఎట్లా ఇస్తున్నారు? ఇలా చేయబట్టి కదా మీరు రాజకీయంగా చేస్తున్న ఈ తప్పుల వల్ల కదా అందరికీ అవకాశం వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు చేస్తున్నప్పుడు ఇంకోటి PPP mode అన్నారు.
Okay
పీపీపీ మోడ్ వలన, పీపీపీ మోడ్ చేయడం వల్ల ఇది ప్రజల్లోనూ దీని మీద అనుమానాలు వచ్చినాయి. దాని మీద క్లారిటీ ఇవ్వడంలో మీరు లేట్ అయిపోయారు. అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ప్రజల్లోకి ఇది కరెక్ట్ కాదు, ఈ హెల్త్ ఇష్యూ అనేది గవర్నమెంట్ దగ్గర ఉండాలి తప్ప ప్రైవేట్కి వెళ్ళకూడదు అనేది మెసేజ్ వెళ్ళిపోయింది. అంటే మీరు రాజకీయంగా చేస్తున్న తప్పులు, నేను పరిపాలన పరంగా పెద్ద మాట్లాడట్లా, మీరు రాజకీయంగా చేస్తున్న తప్పులు ఈ రోజు ప్రతిపక్షానికి అవకాశం ఇస్తున్నాయి. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, దొందు దొందే అనే పరిస్థితి రాలేదా?
Okay
ఇప్పుడు మూడో ప్రత్యామ్నాయం కోసం ఆలోచించే పరిస్థితులు వచ్చినాయి కదా.
okay Sriram గారు, ఓకే శ్రీరామ్ గారు ఏంటి డిఎస్పి అంశం ఏంటి భీమవరంది?
భీమవరంలో డిఎస్పీ అంశం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద అడిగారు, రిపోర్ట్ అడిగారు, ఎస్పీ గారిని అడిగారు కదా. ఇప్పుడు ఇందాక వస్తున్న వార్తలు ఏంటంటే అదే డిఎస్పికి సంబంధించిన విషయంలో రఘురామకృష్ణరాజు గారు ఈయన మంచివాడే అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అనేది పార్థసారథి గారు చెప్తారు. రఘురామకృష్ణరాజు గారు చెప్తే అది రఘురామకృష్ణరాజు గారు వర్సెస్ పవన్ కళ్యాణ్ అవుతుంది, అదొక ఇష్యూ. అది కాకుండా దీన్ని పార్థసారథి గారు చెప్పడం అంటే పార్థసారథి గారు మినిస్టర్ గా ఉన్నాడు, మినిస్టర్ గా ఉన్న వ్యక్తి చెబితే ఏమవుతుంది, గవర్నమెంట్ ఆ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన మాటని మీరు ఐడెంటిఫై చేస్తున్నట్టు. మీరు ఒక కమిటీ, మీరు ఎస్పీ అక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు, డీజీపీ ఎంక్వైరీ చేస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మీరు రాజకీయంగా మీరెందుకు మాట్లాడుతున్నారు తొందరపడి? కూటమిలో ఉన్న వాళ్ళే మాట్లాడితే అది ఇప్పుడు
ఒక్క నిమిషం శ్రీరామ్ గారు, రఘురామకృష్ణరాజు గారు మాట్లాడి బయట ఉన్నదట, ఒకసారి అది ప్లే చేద్దాం. ఒకసారి ప్లే చేయండి అమ్మా అది.
Is a very good officer. నేనైతే అతను మంచి ఆఫీసర్ అని చెప్పి నాకున్న నాలెడ్జ్ దృష్ట్యా, ఎందుకంటే అబ్జర్వ్ చేస్తాను కాబట్టి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను మంచి ఆఫీసర్ అని నాకున్న రిపోర్టు. వెస్ట్ గోదావరి భీమవరంలో పేకాడుతున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఊపిరి తీసుకుంటున్నట్టే ఉంటుంది అక్కడ. మా జిల్లాలో, గోదావరి జిల్లాలో ఎవరు పడితే ఇంట్లోనే ఎక్కడో వాడేస్తూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్ గా ఎన్ఫోర్స్మెంట్ అయితే గత 2-3 నెలలుగా జరుగుతుంది. అందుకనే ఏదో తుఫాన్ వస్తే తుఫాన్ షెల్టర్కి వెళ్ళినట్టు చాలా మంది గోవాకి, శ్రీలంకకి వెళ్ళిపోతున్నారు వీకెండ్. ఈ నిజాలు. బట్ ఖచ్చితంగా పేకాట మీద గవర్నమెంట్ ఉక్కుపాదం మోపింది. సో జూదం అనేది గత కొద్ది మాసాలుగా గవర్నమెంట్ ఉక్కుపాదం, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉక్కుపాదం పెట్టి.
ఓకే రైట్, ఇదండి ఆయన మాట్లాడినది.
నేను అనేది ఇప్పుడు ఒక్క నిమిషం నేను అనేది అదే ఇప్పుడు
సార్ వర్మ గారు చిన్న సబ్మిషన్, చిన్న సబ్మిషన్ సార్. శ్రీరామ్ గారు చిన్న సబ్మిషన్, శ్రీరామ్ గారు చిన్న సబ్మిషన్ సార్. అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కరే కూర్చొని ఆరోపణ చేయలేదు సార్. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తప్పు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడారు. అక్కడ పక్కన జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు కూడా ఉన్నారు.
సార్, జనసేన పార్టీ ఎమ్మెల్యేని పక్కన పెట్టుకుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని తప్పు అంటున్నారంటే వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాను సార్. ఇది వాటాల్లో తేడాలా కాదని వాళ్ళు ఆలోచన చేసుకోవాలి.
Right రైట్ ఓకే Sriram గారు.
ఇప్పుడు నేను అక్కడ మాట్లాడేది అక్కడ ఏం జరిగిందనే దాని గురించి నేను మాట్లాడట్లా.
బాగా అలవాటు అయిపోయి పంచుకోవడం.
రాజకీయంగా వీళ్ళు చేసిన తప్పులు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమో వేరే చోట ఉన్నారు, ఇప్పుడు సరే లోకేష్ గారు వీళ్ళు సెకండ్ అనుకుంటారు కాబట్టి ఆయన కూడా ఎక్కడ ఉన్నారు. ఇలాంటి టైంలో ఇప్పుడు ఎవరన్నా దీన్ని సర్దుబాటు చేయాలంటే ఎవరు సర్దుబాటు చేయాలి? చంద్రబాబు నాయుడు గారు సర్దుబాటు చేయాలి. ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి ఇప్పుడు ఈయన దాన్ని పార్థసారథి గారు ఎందుకు ఐడెంటిఫై చేశాడు? నా సమస్యల పార్థసారథి గారు ఐడెంటిఫై చేశాడు కాబట్టి, ఎందుకంటే అది గవర్నమెంట్, ఆయన మంత్రిగా ఉన్నాడు, మంత్రిగా ఉండి ఎట్లా మాట్లాడతాడు ఆయన ఐడెంటిఫై చేసి? ఒక పక్కన జరుగుతున్న ఎంక్వైరీ జరుగుతుందని ఒక పక్కన చెప్తున్నప్పుడు ఇలా మాట్లాడితే మీలో మీకు కొట్లాట్లు ఉన్నాయన్న మెసేజ్ క్లియర్ గా వెళ్ళిపోవట్లేదా?
ఓకే
ఇది దీన్ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఒకటి కాదు రెండు సార్లు, ఒకసారి అయితే పోని అనుకోవచ్చు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, ఇది ఈ తప్పు ప్రతిసారి జరుగుతోంది. ఇది మీరు ఇలా చేయడం వల్ల ప్రతిపక్షానికి అవకాశం వస్తుంది. ప్రతిపక్షం బయటికి రావడంలో తప్పే ఉంది, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. ఈ ఇద్దరి వ్యవహారం చూసిన తర్వాత అసలు వీళ్ళొద్దురా బాబు, వీళ్ళిద్దరు అయితే వాళ్ళు లేకపోతే వీళ్ళు ఇలాగే అయిపోతుంది, మనం ఎవరన్నా మూడో వాడు వస్తే బాగుంటారా అని చెప్పి ప్రజలు అనుకుంటే తప్పేంటి? ఇది పరిస్థితి. ఈ పరిస్థితి మీరే తెచ్చుకుంటున్నారు. అటు వైసీపీ అయినా ఇటు తెలుగుదేశం కూటమి వాళ్ళైనా కూడా మీ అంతటి మీరు తెచ్చుకుంటున్నారు. మీకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే దుర్వినియోగం చేశారో, వృధా చేసుకున్నారో, దుర్వినియోగం అంటే ఎంత పని మళ్ళీ ఎందుకు మా మిత్రుడు బాధపడతారు, వృధా చేసుకున్నాడో, ఇప్పుడు మీరు కూడా అలా వృధా చేసుకుంటున్నారు మీకు ఇచ్చిన అవకాశాన్ని. దీన్ని గమనించకపోతే చాలా పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
okay ఓకే రైట్ అజయ్, ఇదండి చిన్న చిన్న అంశాలన్నీ కూడా పెద్దవి చేస్తున్నారు అని.
వర్మ గారు, ఇక్కడ ఇప్పుడు నేను యాక్చువల్ గా శ్రీరామ్ గారు చెప్పిన మాటని ఏకీభవిస్తా. ఎందుకంటే ఎవరి పరిధిలో ఏది ఉందో అది వాళ్ళే మాట్లాడుకోవాలి. అది మొత్తం క్రిస్టల్ క్లియర్గా వచ్చిన తర్వాత, రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అందరూ మాట్లాడతారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు మాట్లాడిన దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తప్పు పట్టారనే దాని విషయాన్ని ఎక్కడా మాట్లాడలేదు.
అవును.
ఆయనకున్న అవగాహన ఏంటి, నాకున్న అవగాహన ప్రకారం అతను పర్ఫెక్ట్ ఏమో, ఇక్కడ అంతా ఉక్కుపాదం మోపుతున్నాం మేము, అతను నాకు ఉన్న రికార్డు ప్రకారం అతను పర్ఫెక్ట్ అని చెప్పాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చాలా మంది లేఖలు రాశారు, సార్ ఇక్కడ ఇట్లా ప్యాకాట జరుగుతుంది, దీని మీద కొంచెం మనం చర్యలు తీసుకోవాలన్నప్పుడు దాని ప్రకారం ఆయన డీజీపీ మీద ఆయన ఒక ఎంక్వైరీ వేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అడగటం కూడా జరిగింది.